మనకు భగవద్గీత కర్మ మార్గాన్ని ఖచ్చితంగా కంఠాబాధంగా భగవద్గీత చెప్పింది, భక్తి మార్గాన్ని చెప్పింది, జ్ఞాన మార్గం, ఈ మూడు మార్గాల్ని మనకి స్పష్టంగా నిర్దేశం చేసి దాన్ని పద్దెనిమిది అధ్యాయాలు పద్దెనిమిది పేర్లు పెట్టి ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క పద్ధతులు అవన్నీ మనం పొందుపరచడం జరిగింది. అట్లా మరి వ్యాసుని యొక్క పదం, కృష్ణుని యొక్క మార్గం అంత గొప్పగా మన భారతీయ తత్వంలో మరి ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం, అదే భారతీయ తత్వం అని చెప్పి మనకు భారతీయులందరూ ఎంతో మంది ఋషులు మహాత్ములు మరి మనకు అందించినటువంటి సంపద ఉంది. ముఖ్యంగా మనం మరి దేవాలయాలు ఇవన్నీ కూడా భారతదేశానికి రెండు కళ్ళు లాంటి. ఎందుకంటే ఒకటి దేవాలయ వ్యవస్థ, రెండు కుటుంబ వ్యవస్థ. ఈ రెండు విలువలతో నడిచినట్లయితేనే మానవ జీవితం ఉద్ధరించబడిద్దయా అని అని చెప్పి మహాత్ములు మరి మనకు సందేశం ఇచ్చారు. ఈరోజు భారతంలో జరిగిందే ప్రపంచంలో జరిగిందంటానికి ఏమిటంటే ఉదాహరణ, ఈరోజు మనందరం చూస్తూనే ఉన్నాం. జూదం ఆడే మాట ఎంత తప్పనే విషయాన్ని తీసుకుంటే మొన్న ఈ ఎలక్షన్ రాకముందే మనకు తెలిసి రెండు మూడు కుటుంబాల పిల్లలు ఈరోజు యువత బెట్టింగ్లు కాస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్లు, సెల్లుల్లో ఈజీగా ఉంటుంది కదా మార్గం. బెట్టింగ్లు కాస్తే పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు అప్పులు చేశారు. కట్టలేకపోతే ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఎందుకంటే ఒత్తిళ్ళు వచ్చి అటు నుంచే ఒత్తిళ్ళు వస్తాయి. ఇటు వయసు చిన్న వయసు తల్లిదండ్రులు చెప్పలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. అలా చేస్తుంటే తల్లిదండ్రులు ఎంత బాధపడ్డంగా మొన్న ఎలక్షన్ జరిగితే మగవాళ్ళు ఒకవైపున పందాలు కాశారు, ఇంట్లో పెద్దలు, పిల్లలు ఒకవైపున కాశారు. నేను ఎంతవరకు అనుకున్నా ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలిసింది కాదు, ఆడవాళ్ళు కూడా డ్వాక్రా డబ్బులు అవి తీసుకొని పాపం వాళ్ళు కూడా తలా కాశారు, అందరు కాశారు, అయిపోయింది. మనం ఆ పార్టీ ఈ పార్టీ మనం పార్టీలతో పని లేదు, మనదంతా ఒకటే పార్టీ, కృష్ణుడి పార్టీ, ధర్మం పార్టీ, మనకి మిగతా దాంతో మన పని లేదు. కానీ లోకాన్ని బాగు చేయాల్సిన అవసరం మన అందరి మీద ఉంది, మంచిగా నడుచుకోవాలి. ఎందుకంటే చెప్పిందే కర్మఫలం ప్రకారమే పోయినసారి ఈ గ్రామంలోనే ఏదో కొద్దిగా చేసి ఉంటారు చిన్న పనులు. ఈరోజు అనుభవించే వాళ్ళందరూ ఏమి లేకుండా వచ్చిందనే మాట అబద్ధం మాట. ఎంతో కొంత మొదలు పెడితే ఇవాళ వీళ్ళని కాస్త డబల్ చేస్తే రేపొద్దున టైం బాగాలేకపోతే మళ్ళీ మారిపోతే ఏది శాశ్వతం కాదని భగవద్గీత చెప్తుంది. నేను నాకు భగవద్గీత భారతం ఈ మధ్య ఈ ఐదు పదేళ్ల మించి నా జీవిత సర్వీస్లో చూస్తుంటే వామ్మ స్వామి మహర్షి ఏం చేస్తే నీ రుణం తీరిద్దాయా, శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తే నీ నీ మార్గంలో మేము నడవగలుగుతాయా, ఎంత చక్కగా ఉన్నది, ఎన్ని శాశ్వతం అనుకున్నారు అన్ని అశాశ్వతంగానే పోయినాయి. ఇట్లా నీడు శాశ్వతం అనుకుంటాడు, రేపు ఈడు పోతాడు, మొత్తం భూగర్భంలో కలిసిపోయి ఎవడు పేరు లేదు ఊరు లేదు కోతి తెచ్చిన గోడ వదిలేసినట్టు పోతాడు అని మనకంత తేట తెల్లంగా కనపడుతుంది కర్మ సిద్ధాంతం. మరి అట్లా తల్లిదండ్రులు కాసి పిల్లలు కాసి మొత్తం పోతే అసలు తండ్రి ఏదైనా తప్పు చేస్తే భార్య ఇంటికి వస్తే ఖండించాలి, ఏందంటే మీరు ఆ పని చేయటం అది తప్పు కదా. మరి ధర్మరాజు లాంటోడే జోద క్రీడ ఆడి ఐదుగురు తమ్ముళ్ళు పోగొట్టుకొని రాజ్యం పోగొట్టుకొని పదమూడు సంవత్సరాలు ఆకులు అలములు దీన్ని బతికిండంట, కనీసం మనం జోదంలో ఏమన్నా ఏం సాధించగలుగుతామని భార్య అన్నారు. భార్య అనకుండా భార్య కూడా ఆమె కొంత పెట్టింది.
పిల్లల్ని పిల్లల్ని ఏం ఖండిస్తావు నువ్వు? ఇప్పుడు పిల్లలు ఆన్లైన్ బెట్టింగ్ ఆడితే తల్లిదండ్రి ఏం చేస్తే పిల్లలు అది చేస్తారు. అదే మన భారతదేశంలో ఆదర్శం మనకి. ఎందుకంటే తల్లిదండ్రి కొట్టుకుంటూ లేసారనుకోండి, తిట్టుకుంటూ లేసారనుకోండి, పిల్లలు కొట్టుకుంటూ లేస్తారు. అది అలవాటు. మన భాష ఉంది, మన భాషే మనకు వస్తుంది. మనం అదే కొంచెం అర్చక స్వాముల ఇళ్లలో మనం ఉన్నాం మనకు పది రోజులు, వాళ్ళ భాష మనకు అబ్బిద్ది. ఇంకొక చోట ఉంటే ఇంకొక భాష అబ్బిద్ది, ఇంకొక చోట ఉంటే ఇంకొక భాష అబ్బిద్ది. భాష ఎందుకు అబ్బుతుంది? నువ్వు ఉన్న వాతావరణమే నిన్ను నడిపించేది. అట్లాగే నువ్వు జీవించే విధానమే మన కట్టు బొట్టే కదా మన పిల్లలు కట్టుకునేది. మన దేవాలయ విధులు మనం కట్టింది కాదు, మన పూర్వీకులు కట్టి మనకి ఇచ్చారు. మనం దీన్ని కాపాడి వెనక తరాలకు ఇస్తాం. అట్లా మనకు నడవాలైతే ఇట్లా తల్లిదండ్రులే తప్పులు ఇట్లా జోద క్రీడలోకి పాల్గొంటే ఇక పిల్లలు ఏం చేయాలి? పిల్లలకి ఎవరు చెప్పాలి ఇది తప్పు అని? చెప్పకపోతే రేపొద్దున ఇవాళ కనీసం వందల మంది జోద క్రీడలో, ఎలక్షన్ జోద క్రీడలో పాల్గొని మనందరం లబ్ధి పొందుదామనే. ఎందుకంటే జోద క్రీడ అనేది అతి ఆశల్లో అది ఒక పెద్ద పేరాశ. ఎందుకంటే ఏ శాఖ లేకుండా ఊరకాయ దత్త తిందాం అనేది ఏం ఆశ? కష్టపడితేనే ఉండదని నీకు తెలుసు, నాకు తెలుసు. నీవు ఇతరులది వస్తుందని ఎట్లా తింటావు అని అందుకనే అందరం దెబ్బతిన్నాం. ఈ రకంగా చేస్తే కుటుంబాలు ఎట్లా ఉంటాయి? ఈ రకంగా గ్రామాలన్నీ ఇవాళ గ్రామస్తులందరూ కొంతమందిని మనం వెళ్ళగొడతాం, రేపొద్దున వాళ్ళు వెళ్ళగొడతారు. ఈ రకంగా పోతే గ్రామం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉండి ఆడవాళ్ళందరూ దుఃఖానికి గురయ్యి బాధపడతా ఉంటే ఈ బాధలన్నిటిపైన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ ఏ సుఖంగా ఉండగలుగుతారు? ఎప్పుడైనా సరే ఇవాళ కృష్ణ కృష్ణుడు కృష్ణ భగవానుడు అంత గొప్పగా ఉండటానికి కారణం ఏమిటంటే పాండవులు, అర్జునుడు ఉంటాడు. ఏ రోజు ఒక్క మాట ఆయన ధనుర్విద్యలో శ్రీరాముడితో సమానం. మన భూమండలం మీద జన్మించిన వాళ్ళల్లో రాముడు తర్వాత అంత ధనుర్విద్యలో ఆరితేరిన వాడు అర్జునుడే. అంత ఏకాగ్రత ఉంటుంది. ఆయన అడిగారు యుద్ధంలో, ధర్మరాజు అడిగిండు, అవతల దుర్యోధనుడు వాళ్ళందరినీ అడిగాడు, ఎవరిని? భీష్ముడిని, కృపాచార్యుడిని, కర్ణుడిని వాళ్ళని అడిగితే కర్ణుడు ఐదు రోజుల్లో ఈ యొక్క పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యాన్ని నేను సంహారం చేస్తా అన్నాడు. అప్పుడు ఒక మాట వరుసకు అడుగుతున్నా, ధర్మరాజు అడిగాడు అర్జునుడిని, నువ్వు ఎన్ని రోజులు పట్టింది నీకు ఈ సైన్యం మొత్తాన్ని చంపడానికి అన్నాడు. శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం ఉంటే ఐదు నిమిషాల్లో వీళ్ళందరినీ మొత్తం లేపేస్తా అన్నాడు. ఒక్క అస్త్రంతో లేపేయగలడు. అర్జునుడు అన్ని రోజులు యుద్ధం చేసిన శివుడిచ్చిన పాశుపత అస్త్రాన్ని కానీ బ్రహ్మాస్త్రాన్ని కానీ ప్రయోగించాల. ఎందుకంటే చిన్నల మీద పెద్ద అస్త్రాలు ప్రయోగించరు యుద్ధం తెలిసిన వాడు. భీష్ముడు కూడా అలానే చేస్తాడు. యుద్ధ నీతి అంత గొప్పగా ఉంటుంది. పొద్దున పొద్దున సూర్యోదయం కాగానే మరి శంఖం పూరిస్తే సూర్యోదయం అయిపోగానే యుద్ధం ఆపాలి. ఆయుధాలు మోసే వాళ్ళ మీద యుద్ధం చేయకూడదు, ఆడవాళ్ళ మీద యుద్ధం చేయకూడదు, ఒక్క కొడుకున్నోడితో యుద్ధం చేయకూడదు. భీష్ముడి నీతులు ఎంత గొప్పగా ఉంటాయో. శిఖండి అంటే నపుంసకులతో యుద్ధం చేయకూడదు, ఈయన పారిపోయేవాడితో యుద్ధం చేయకూడదు, భయపడేవాడితో యుద్ధం చే చంపకూడదు. ఎంత ఎన్ని నీతులు ఉంటాయో, ఇంత నీతులతో యుద్ధం చేసి విజయం సాధించగలం అంటే అర్జునుడు మరి అంత గొప్పవాడు. ఏ రోజైనా అన్నమాట నిదర్తించి కానీ నీ వల్లే మేము అడవులు పాలైనమని కానీ ఎంత గొప్పగా ఉంటుందో. శ్రీకృష్ణుడు ఈ అర్జునుడు అంటే ఎంత ఇష్టమో మనకు జనరల్గా ఏంటంటే అర్జునుడు కృష్ణుడిని ఇష్టపడుతున్నాం అనుకుంటాం. నేను వార్త మొదలు చేస్తే ఈయనకంటే ఆయనే ఈయన ఎక్కువ ఇష్టపడతాడు. ఎందుకంటే ఆచరించేవాడు మంచోడు అంటేనే దేవుడు అంత ఇష్టపడతాడు. ఇలా మనందరం ఇక్కడ కూర్చుంటాం, మన పాటలు మాటలు ఇవి కాదు, ఏం చెప్పినాం అన్నది కూడా కాదు, ఎలా దాంట్లో జీవిస్తాం. స్వామి మనకి ఒక సందేశం ఇచ్చిండు, భారతం ఇచ్చిండు, అందులో భగవద్గీత ఇచ్చిండు, కృష్ణ సహస్రం ఇచ్చిండు. అవి ఏమి చెప్తున్నాయో అది మన జీవితంగా మారితే ఎంత అద్భుతంగా ఆయన మనల్ని ఇష్టపడతాడు. మనం ఆయన దగ్గరికి పోవాల్సిన పని లేదు, ఆయన మన దగ్గరికి వస్తాడు.